దేవుడు ఆశీర్వదించిన తర్వాత నీకు టిక్ టాకులతో ఏం పని? నీకు రీల్స్తో ఏం పని? నీకు సినిమా డైలాగులతో ఏం పని? నీకు సినిమా పాటలతో ఏం పని అంటున్నా నేను. నవ్వుగా ఉందా మీకు? నీ పిల్లలు చూసేది అదే. రేపేమంటా తెలుసా? రేపేమంటా తెలుసా? మా అమ్మంత నాటకాల మారి భూమి మీద ఎవరు లేరు. ఆదివారం వస్తే స్తోత్రం అనేది, సోమవారం వస్తే బాహుబలి అనేది. మీరేదో నవ్వుతలగ తీసుకుంటున్నారు, జాగ్రత్త. సమాజానికి నువ్వేం నేర్పిస్తున్నావో నీ దగ్గర నుంచే పోయిద్ది.